నాలుగేళ్ల క్రితం పల్నాడు జిల్లాలో tdp నేతలపై జరిగిన దాడికి సంబంధించి ఆ పార్టీ నేత బుద్దా వెంకన్న ఇవాళ జిల్లా అదనపు ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. అప్పట్లో తమపై వైసీపీ నేతలు దాడి చేసినట్లు ఆధారాలున్నా తమ ఫిర్యాదుని పోలీసులు పట్టించుకోలేదన్నారు. కాబట్టి ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నట్లు బుద్దా వెంకన్న తెలిపారు. అప్పట్లో మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు ఆయన సోదరుడు కలిసి తనతో పాటు పార్టీ నేత బోండా ఉమపై దాడి చేసినట్లు ఫిర్యాదు చేశారు.
నేను ఎక్కడ ఏంటి భోజనాలు అరేంజ్ చేసావా? దానికి అయ్యో నా దగ్గర ఉన్నాడు.
Okay sir.
Sir sir చూడండి. అంతే సార్.
అందరికీ నమస్కారం. పదకొండు మూడు రెండు వేల సంవత్సరంలో ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అమ్మా రెండు వేల ఇరవై మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందు అంటే పది మూడు రెండు వేల ఇరవైన ఫోన్ చేసి నైటు మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఇతర స్వతంత్ర అభ్యర్థుల్ని ఎవరిని కూడా అక్కడ నామినేషన్ వేయకుండా చూస్తున్నారు. మీరు అలాగే బోండా ఉమా గారు, అలాగే మిగతా ఒక లీగల్ టీం ఉదయాన్నే వెళ్ళి న్యాయబద్ధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇమ్మన్నారు. అంతే, ఏదో మేము వెళ్ళి దౌర్జన్యంగా అక్కడికి వెళ్ళి నామినేషన్ లేపించడానికి కూడా కాదు, పోలీసు వారికి కంప్లైంట్ ఇమ్మన్నారు. కానీ మేము వస్తున్నది తెలుసుకున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతను అతని గురించి మళ్ళీ చెప్తాను. అతను ఒక వేలం పాట పెట్టాడు. వేలం పాట అంటే మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులను అందరిని పిలిచాడు. ఈరోజు ఫలానా ఫలానా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, బుద్ధ వెంకన్న, బోండా ఉమ, మిగతా వాళ్ళని కానీ మట్టు పెడితే మీకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తాను, ఎవరైతే ముందుకు వస్తే వాళ్ళకంటే. ఈ తురకా కిషోర్ అన్నవాడు ముందుకు రావడం జరిగింది. అంటే పాత్రధారి తురకా కిషోరు, సూత్రధారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇవాళ నేను వచ్చిన దానికి మెయిన్ ఏంటంటే ఈ దాడి చేయించింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, దాడి చేసింది తురకా కిషోరు అండ్ వాళ్ళ అనుచర వర్గం చేశారు. అది ఎంత భయంకరంగా జరిగిందంటే, విజయవాడ నగరంలో పుట్టి పెరిగా మా దగ్గర ఎన్నో గొడవలు జరుగుతాయి, ఏమైనా జరుగుతాయి. కారులో లెఫ్ట్ నేను కూర్చున్నా, ఇటువైపు రైట్ బాగుండమ్మ కూర్చున్నాడు. కరెక్ట్గా మాచర్ల ఎంటర్ అయ్యాము, గ్రానైట్ రాళ్ళు పెద్ద పెద్దవి కారు మీద టపా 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 పడితే మొత్తం ఎక్కడికక్కడ గ్లాసు పగిలిపోవడం జరిగింది. పగిలిపోయి అదిగో బుద్ధా వెంకన్న వీడియో ఏదో రవీంద్ర వీడియో వీడియో కూడా చూపిస్తా.
అవును.
బుద్ధా వెంకన్న బుద్ధా వెంకన్న అని తురకా కిషోర్ వెనక బండి మీద వచ్చేవాళ్ళు అరుస్తూ, నేను లెఫ్ట్లో కూర్చున్నాను, పెద్ద బొంగతో ఇది ఇక్కడ నజ్జు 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 చేశారు. తల మీద కొట్టబోతే నేను అడ్డం పెట్టుకున్నాను, నజ్జు నజ్జు చేశారు. అక్కడ ఒక చోటే కాకుండా అనేక చోట్ల మా మీద ఆ ప్లేస్లో దాడి చేయడం జరిగింది. ఇది చాలా భయంకరమైనటువంటి దాడి. అది ఇది మీరు టీవీల్లో చూసిన దానికి అసలు ఇంకొక విచిత్రం ఏంటంటే, దాన్ని వాళ్ళే వీడియో చేసి, కావాలంటే ఆ వీడియో కూడా క్లిప్పింగ్స్ మీరు ఫస్ట్ ఎవరు చేశారో అది పట్టుకుంటే వాళ్ళే వీడియో చేసి ప్రజలకు వదిలేరు. అంటే ప్రజల్ని భయప్రాంతాలు చేయడానికి యొక్క ఉద్దేశంతో మమ్మల్ని మట్టుపెట్టి ప్రజలకి ఒక సంకేతం ఏమని, రాష్ట్రంలో ఎవరన్నా నామినేషన్ వేస్తే చంపేస్తాం అనే ఒక సంకేతం ఇవ్వడానికి ఆ కార్యక్రమాన్ని చేయించాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భాగవతం మాచర్ల ప్రజలకి అలాగే పల్నాడు ప్రజలకి అందరికీ తెలుసు. విగ్రహాలు దొంగతనం కేసులో అతను ముద్దాయి, పేకాట ఆడించడంలో సిద్ధహస్తుడు. ఇలాంటి వ్యక్తులు శాసనసభ్యుడిగా ఎన్నికైతే ఏం చేస్తారో మనం క్లియర్గా చూసాం. మాచర్లలో ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడో. కాబట్టి అలాంటి వ్యక్తులు సమాజంలో తిరగ తిరగడానికి అర్హులు కాదు. కాబట్టి మేము ఆ రోజు నుంచి మా మీద దాడి చేసినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీలకి అనేక సార్లు నేను ఫోన్ చేయడం జరిగింది. ఎవరు కూడా స్పందించలా ఈ కేసు మీద. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళు ఏంటంటే అధికారం రాగానే పవరు, పవర్ ఉన్నప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అధికారం పోయి పవర్ పోయిందనుక అతని దగ్గరే పిల్లి రామకృష్ణారెడ్డి. ఇవాళ ఎక్కడున్నాడు చెప్పండి? మేము ప్రతిపక్షంలో కూడా వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తులు. మేము అధికారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మా దగ్గర అధికారం ఉన్నా లేకపోయినా ఇప్పుడు కూడా మా ఒంట్లో కరెంట్ ఉండదు. వీళ్ళకి పవర్ ఉన్న వీళ్ళకి అధికారం ఉన్నప్పుడేమో ఒంట్లో పవర్ ఉంటుంది, అధికారం పోయినప్పుడేమో పిల్లిలాగా పారిపోతారు. మేము అధికారం లేనప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నామినేషన్లు వేయించడానికి ఇక్కడికి వచ్చాం. ఆ రోజు కేసులు తీసుకోలేదు కాబట్టి మేము ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాంట్లో మొదటి ముద్దాయి, సెకండ్ ముద్దాయిగా తురకా కిషోరు అండ్ అదర్స్, అంటే వాళ్ళ పేర్లు మాకు తెలియదు. అది నేను ఇవాళ లిఖితపూర్వకంగా కేసు పెట్టడానికి ఇక్కడికి వచ్చాం. కాబట్టి ఎస్పీ గారు ఇవాళ ఏదో కలెక్టర్ గారితో ఎక్కడ ఉంది పాపం, ఆయన ఇప్పుడు చూస్తున్నారు, మీరు కూడా లేట్ అవుతారని నేను వస్తున్నా, ఆయన ఒక పది నిమిషాల్లో వస్తారు. అందు ముందు అడిషనల్ ఎస్పీ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాము. తప్పకుండా విచారణ జరిపి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా ముద్దాయి కింద చేర్చాలి. చేర్చడం కాదు, ఆల్రెడీ ఆయన ముద్దాయి, ఆ కేసులో అతను ముద్దాయి. ఆ రోజు మేము మా మీద దాడి జరిగిన రోజే మేము చెప్పాము. అయితే ఏంటంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అతన్ని ఇన్నాళ్ళు కాపాడారు. కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మొదటి ముద్దాయి, రెండో ముద్దాయి తురకా కిషోర్ అండ్ అదర్స్. అసలు ఆ తురకా కిషోర్ని కానీ అరెస్ట్ చేస్తే మొత్తం భాగవతం అంతా, ఈ ఏలంపాటి భాగవతం కూడా బయటకు వస్తుంది. తురకా కిషోర్ని బయటికి తీసుకో అరెస్ట్ చేస్తే ఈ భాగవతం అంతా బయటకు వస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నిన్ను ఒకటే అడుగుతున్నా, నీకు ముంజేతికి మీసమున్న మాచర్ల అంటే పలనాడు గడ్డ మీద వీరపుత్రుడివి అయితే, అంటే ఇది ఒక పౌరుషాల గడ్డ మాచ ఈ పల్నాడు అనేది రాష్ట్రంలోనే మాచ ఈ పల్నాడు అనేది ఒక ఇది. దాంట్లో నీ నువ్వు చేసిన పని నువ్వు ఒప్పుకో, కరెక్టే.